హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. సో ఫ్రెండ్స్, ఇవాటి ఈ వీడియోలో Telangana Social Welfare T S W R E I, దానినే ఇప్పుడు TGSWREIS అని పిలుస్తున్నారు. దానికి సంబంధించి ఫిఫ్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అడ్మిషన్స్ కి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో అడ్మిషన్ కోసం ఆన్లైన్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన online application twenty one December నుంచి మొదలై ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు గడివడం జరిగింది. దీని యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆఫ్లైన్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకున్న సెంటర్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ ద్వారా అప్లై చేయడానికి వంద రూపాయల ఎగ్జామ్ ఫీజు అయితే ఉంటుంది. ఇక అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి క్యాండిడేట్ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఫోటోతో పాటు దాని కింద సిగ్నేచర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం బర్త్ సర్టిఫికేట్ లేదా పాస్పోర్ట్ లేదా గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఏదైనా డాక్యుమెంట్ ని పెట్టవచ్చు. అండ్ అలాగే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కి సంబంధించిన సీరియల్ నంబర్ మాత్రమే కావాలి. అండ్ అలాగే క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ సీట్స్ విషయానికి వస్తే తెలంగాణలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి. ఇందులో క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ పర్సంటేజ్ స్క్రీన్ పై మీరు చూడొచ్చు. అండ్ అలాగే తెలంగాణలో ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి ఎనభై రెండు ఉన్నాయి. ఇందులో క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ పర్సంటేజ్ స్క్రీన్ పై మీరు చూడొచ్చు. అండ్ అలాగే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి టోటల్ గా రెండు వందల తొంభై నాలుగు ఉన్నాయి. ఇందులో క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ పర్సంటేజ్ స్క్రీన్ పై మీరు చూడొచ్చు. అండ్ చివరిగా జనరల్ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చేసి టోటల్ గా థర్టీ ఫైవ్ ఉన్నాయి. ఇందులో క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ పర్సంటేజ్ స్క్రీన్ పై మీరు చూడొచ్చు. అండ్ ఏజ్ పరంగా ఒక్కో క్లాస్ కి సంబంధించిన స్టూడెంట్ కనీస వయసు క్యాస్ట్ పరంగా ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాటికి సంబంధించి స్క్రీన్ పై ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇక చివరిగా దీనికి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ టూ అవర్స్ ఉంటుంది. అందులో ఒక్కో క్లాస్ కి సంబంధించి సబ్జెక్ట్ వైజ్ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పై ఉంది, మీరు క్లియర్ గా చూడొచ్చు. సో ఎంట్రన్స్ టెస్ట్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ లో కండక్ట్ చేశారు. ఇక క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఫస్ట్ మెరిట్ ఆధారంగా, సెకండ్ ప్రిఫరెన్స్ క్యాస్ట్ పరంగా, థర్డ్ ప్రిఫరెన్స్ వచ్చేసి నేటివ్ ప్లేస్ ని బట్టి సెలెక్షన్ చేపడతారు. ఇక చివరిగా అప్లై చేయడానికి దీనికి సంబంధించిన website direct link video description లో ఉంది. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు డైరెక్ట్ గా మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. లేదంటే దీనికి సంబంధించిన అప్లికేషన్ ని ఆన్లైన్ లో ఎలా అప్లై చేయాలో మన నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.